వచ్చి పల్లి మాది వచ్చి చెట్టుపల్లి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో వచ్చి ఒక ఎకరా తొంభై ఐదు సెంట్లు ఉంది అది మేము వచ్చి ఇరవై ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నాము అయినా ఇప్పుడు వచ్చి బేల్పల్లి నాగరాజన్ నాగరాజన్ నాయుడు వచ్చి బెదిరిస్తా ఉన్నాడు మమ్మల్ని ఎందువల్ల అంటే వాళ్ళు లంచ్ మాడినాడు లంచ్ మేము ఈ లేదు ఈ లేదు కాకబట్టి ఇప్పుడు లేదు లేనేలేదు అని బెదిరిస్తా ఉన్నాడు ఎంఆర్ఓ సార్ని కూడా బాగా బెదిరి చేసినాడు వాళ్ళకి రాసిలేదంటే నేను కూడా ఇది చేసేస్తాను అట్లని చెప్పి ఏదేదో చెప్తా ఉంటారు దాని వల్ల మాకు న్యాయం చేయలే మేము ఇప్పుడు ఇరవై ఏం నుంచి చేస్తా ఉండము ఇప్పుడు నేల దగ్గరకు పోతే మమ్మల్ని రాణిస్తా ఉండలేదు గొడువుకు వస్తా ఉండరు వాటికి పోయి ఏదైనా చేసే కొందరికి పోలీసు వాళ్ళంతా తోడుకొని వచ్చి గొడవలు పెట్టి కొట్లాట్లు అయితే ఉన్నాయి మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు దాని నుంచి మాకు న్యాయం జరగల అంతే డి పట్టా ఉంది పాస్బుక్ ఉంది పట్టా కలర్ ఉంది ఒన్ బి వస్తా ఉంది అంతా వండుకొని పాస్ అయ్యో బ్యాంక్ లోన్ కూడా తీసుకోండా సార్ ఆరేళ్ళ నుంచి లోన్ లోన్ తీసుకొని కూడా కట్టా ఉండము ఇంత ఉండుకొని మమ్మల్ని బెదిరిస్తా ఉండదు వాళ్ళు తహసీల్దార్ మాట్లాడతాను మాట్లాడతాను అని చెప్తా ఉండారు మాట్లాడడం లేదు ఏమీ లేదు సార్ చెప్తాను చెప్తాను అంటాడు ఆటికి రెస్పాన్స్ కూడా ఇస్తా సార్ కూడా నాయకులు చెప్పినట్ల ఆ సార్ కూడా భూమి ఉండేది ఇది ఏమన్నా తారుమారు అయిందంటే బేల్పల్లి నాగరాజు అనే కారణము నాగరాజ్ నాయుడు ఆయనే కారణము దీని వల్ల మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు అది ఏమన్నా తారుమారు అయిందంటే మా పిల్లో మేమంతా ఆత్మహత్య చేసుకోవాల్సి పడుతుంది దీనికంటా నాగరాజ్ నాయుడే కారణము